అందరికీ నమస్కారం అండి. Sankranti పండుగ రోజు చాలా నోములను నోముకుంటామండి. ఈసారి Sankranti పండుగ సోమవారం రోజు వచ్చిందని శివునికి సంబంధించిన అనేకమైన Nomulu నోచుకుంటున్నామండి. అలాగే జనవరి ఇరవై రెండవ తారీఖు రోజున Ayodhya లో శ్రీ బాలరాముల వారి విగ్రహ Pran Pratishtha జరుగుతుంది కదండి. అందరినీ ఇంటిలో దీపాలు వెలిగించాలని చెప్పారు కదండి. అలాగే మనమందరము ఇంటిలో దీపాలను వెలిగిద్దాము. ఆ సందర్భంలో Ayodhya బాలరాముని నోము ఎలా నోముకుంటారో తెలుసుకుందాము. వీలున్న వారందరూ ఈ నోమును నోముకోవడానికి ట్రై చేయండి. ఈ నోముకు కావలసినవి ఐదు మట్టి ప్రమిదలు కానీ, వీడియోలో చూపిన మాదిరిగా ఇత్తడి ప్రమిదలు కానీ, స్టీల్ ప్రమిదలు కానీ ఐదు తీసుకోవాలండి. ఈ ఐదింటిని ఒక ప్లేట్లో పెట్టి ఐదు ప్రమిదలలో వత్తులు వేసి పసుపు కుంకుమను పెట్టి ఒక చక్కెర చిలకను పెట్టి, చిన్న బుక్స్ దొరుకుతున్నాయి కదండి, హనుమాన్ చాలీసా బుక్కు కానీ శ్రీరామచంద్రుని అష్టోత్తర శతనామావళి కానీ అందులో పెట్టి ఇలాంటివి పదమూడు సెట్సు తయారు చేసుకోవాలి. ఒక రాములవారి ఫోటోను పెట్టి ఈ పదమూడు సెట్సుని ఆ ఫోటో ముందు పెట్టి వడపప్పు పానకము నైవేద్యంగా పెట్టి ప్రమిదలకు పసుపు కుంకుమ పుష్పములు సమర్పించి ఒక Gowramma ను చేసుకొని మధ్యలో పెట్టి నోముకోవాలండి. వీటిని నోముకున్న తర్వాత మనము ఒకటి ఉంచుకొని మిగతావి వేరే వారికి పంచాలండి. వీటిని ఇరవై రెండవ తారీఖు రోజున వెలిగించుకోవాలి. ఇలా వెలిగించుకోవడం వలన మనకు మంచి జరుగుతుంది. మరియు మనము ఎవరికైతే పెడతామో వారు కూడా వెలిగించుకోవడం వలన వారికి గుర్తుండిపోతుంది. వీలు లేని వారు ఇలా పిండి ప్రమిదలను చేసి ఇలా నామం గుర్తు పెట్టి కూడా నోముకోవచ్చు. అందరికీ ధన్యవాదములు. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో Nanda Deepam నోము ఎలా నోముకుంటారో తెలుసుకుందాం. Nanda Deepam నోముకు కావలసిన వస్తువులు పదమూడు గిన్నెలు, పదమూడు మాణిక్యాలు, వత్తులు, బియ్యము ఈ నోముకు కావాలండి. ఈ నోముకు మట్టి ప్రమిదలను కూడా ఉపయోగించుకోవచ్చు.
పదమూడు గిన్నెలలో వీడియోలో చూపిన మాదిరిగా నిండుగా బియ్యం పోయాలండి. ఒక్కొక్క గిన్నెలో ఒక్కొక్క మాణిక్యం పెట్టి వత్తులు వేసి నూనె పోసి వెలిగించాలండి. ఈ విధముగా పదమూడు గిన్నెలను సెట్ చేసుకోవాలండి. పసుపు కుంకుమ అన్నీ పెట్టి మధ్యలో Gowramma ను పెట్టి నోముకోవాలండి. వీటన్నిటినీ ఒక ప్లేట్లో పెట్టి పసుపు కుంకుమ పుష్పములు పెట్టి వెలిగించి మధ్యలో ఒక Gowramma ను చేసుకొని నోముకోవాలండి. ఈ నోమును నోముకున్న తర్వాత ఒకటి మనం ఉంచుకొని అన్ని నోములలాగే వీటిని అందరికీ పంచవచ్చునండి. వీడియోలో ఒక్క సెట్టు మాత్రమే చూపించానండి. ఇటువంటి మీరు నోముకొనదలిచిన వారు పదమూడు సెట్స్ చేసి నోముకోవాలి. అందరికీ ధన్యవాదములు.